Hi, hello, నమస్తే, welcome to ManamTv. Pakistan pi Modi revenge plan ఏంటి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ Analyst shiva గారు. నమస్తే సార్.
నమస్తే అండి. నమస్తే
సార్, నరేంద్ర మోదీ గారు బీహార్ గడ్డపై ప్రమాణం చేస్తూ ఉగ్రవాద ఉనికే లేకుండా చేస్తా అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆయన ప్లాన్ ఎలా ఉండబోతుంది? అంటే యుద్ధం రాబోతున్నట్టేనా భారత్ కి పాకిస్తాన్ కి మధ్య?
యుద్ధం వస్తుందండి, కానీ ఈసారి చేసే యుద్ధం చాలా వ్యూహాత్మకంగా ఉంటుంది. పాకిస్తాన్ ఏమనుకుంటుందంటే మనం గన్నులతో క్షిపణులతో దాడి చేయాలని కోరుకుంటుంది. కానీ భారత్ మాత్రం దానికి భిన్నంగా వ్యవహరించనుంది.
Okay,
మీకు ఇదివరకే తెలిసి ఉంటుంది, సింధు నదీ జలాల ఒప్పందాన్ని 1960వ సంవత్సరంలో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయడం ద్వారా ముందుగా ఆ దేశంలో ఉన్నటువంటి మూర్ఖపు మనుషులకి నీళ్లు లేకుండా చేయబోతూ ఉన్నారు. అంటే ఏ దేశ పాలకుల వ్యవహార శైలి బట్టి ఆ దేశ ప్రజల స్థితిగతులు ఉంటాయి. కనుక పాకిస్తాన్ ఆర్మీ, అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు, ఆ పాలకులు వీళ్ళందరూ కట్టగలిసి మన దేశం పైన నిత్యము కూడా విషాన్ని నూరిపోయటం, మన దేశాన్ని అంతర్జాతీయ వేదికల మీద నిందించటం, ఇదిగో ఇలాగా దోపిడీ దొంగల్లాగా వెనక నుంచి దాడులు చేసేలాగా ఈ టెర్రరిస్టులను తయారు చేసి మన మీద ఉసిగొల్పడం, ఇంతకు మించి ఏమీ చేయలేదు. కనుక ఆ దేశానికి దెబ్బ కొట్టాలి అంటే ఇప్పటికే చాలా వరకు కళ్ళెం వేసాం. మన దేశంలో ఉన్నటువంటి ఎవరైతే పాకిస్తాన్ వీసాతో ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెళ్ళిపోవడానికి మే 1 వరకు గడువు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న దౌత్య కార్యాలయాల్లో సిబ్బంది సంఖ్య 56 ఉంటే దాన్ని 30కి తగ్గించారు. అలాగే వారందరినీ కూడా, అంటే అక్కడ పాకిస్తాన్లో ఉన్నటువంటి మన సిబ్బందిని ఇక్కడ తీసుకొచ్చేస్తూ ఉన్నారు చాలా వరకు. ఇక్కడున్న వాళ్ళందరినీ కూడా మర్యాదగా మీరు వెళ్ళిపోండి అని మెడపట్టి గెంటేస్తూ ఉన్నారు.
yes
ఇలాంటి నిర్ణయాల ద్వారా పాకిస్తాన్తో భారత్ యుద్ధం చేయబోతుంది. దీనికి ప్రపంచమంతా కూడా మద్దతు నిలుస్తుంది. ఎందుకంటే మన దేశంలో ఉన్న వారికి మోదీ విలువ అంతగా తెలియకపోవచ్చు, కానీ ప్రపంచ దేశాల్లో మోదీ యొక్క దక్షత చాలా బాగా గుర్తించబడింది. కనుక ఆయన నెక్స్ట్ తీయబోయే ఏ స్టెప్ అయినా సరే ప్రపంచ దేశాలు ఆమోదింపజేస్తాయి, అలా ఉంటాయి. కనుక పాకిస్తాన్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది అంటే యుద్ధం చేయాలి, భారత్ మా మీద ఏ క్షిపణులతోనో బాంబులతోనో దాడులు చేయాలి, అప్పుడు ఇదిగో ఇదిగో భారత్ మమ్మల్ని కొడుతోంది అని చెప్పేసి విక్టిమ్ కార్డు ప్లే చేయాలి.
yes
మేము కూడా ఉగ్రవాద బాధిత దేశమే, మా దేశంలో కూడా అప్పుడప్పుడు బాంబులు పేలుతూ ఉంటాయి, కనుక ఈ ఉగ్రవాద ఘటనకి మాకు సంబంధం లేదు, అవి ఆటోమేటిక్గా అక్కడ వేర్పాటువాద ముఠాలు ఏర్పాటు చేసుకున్నటువంటి అటాక్స్ అవి, దీనివల్ల అంటే ఇదిగో దీన్ని సాకుగా చూపించి మా మీదకు భారత్ అటాక్ చేస్తుంది కనుక ప్రపంచ దేశాలు మీరు మాకు సాయం చేయండి, వెపన్స్ ఉన్న వాళ్ళు వెపన్స్ ఇవ్వండి, డబ్బున్న వాళ్ళు డబ్బులు ఇవ్వండి, ఇలాంటి డ్రామా ఆడడానికి పాకిస్తాన్ ఎదురు చూస్తుంది. దానికి అవకాశం ఇవ్వకపోవచ్చండి యాజ్ ఆఫ్ now.
Okay
కనుక యుద్ధం అనేది ఈ రూపంలో ఉంటుంది, తనకు ఉన్నటువంటి అన్ని తోకలు కూడా కట్ చేసే రూపాల్లో ఉంటుంది.
ఓకే. అయితే సార్, మొదట పీఓకేని ఆక్యుపై చేసుకునే అవకాశం ఉందంటారా?
ఎస్, పిఓకే అనేది పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మన భారతదేశానికి అత్యంత కీలకమైనటువంటి ప్రాంతం. కానీ మన పూర్వ పాలకులు చేసినటువంటి కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల దాని కేంద్రంగా ఉగ్రవాద శిబిరాలు మనకి సవాలు విసురుతూ ఉన్నాయి. కనుక పిఓకేని ఇమ్మీడియట్గా ఆక్యుపై చేసుకోవడం ద్వారా మనకి కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. నష్టాల సంగతి పక్కన పెడితే బెనిఫిట్స్ ఏంటి అంటే, అక్కడ భౌగోళికంగా చూసుకున్న ఉగ్రవాదుల చొరబాటుకి చాలా అనుకూలంగా ఉండే ప్రాంతం. ఉగ్రవాదుల్ని తిరిగి కొట్టడానికి కూడా ఆ ప్రాంతంలో ఉండేటటువంటి ఎత్తైన కొండలు కానీ ఇవన్నీ కూడా అడ్డంగా ఉంటాయి. అదే మన అధీనంలోకి వచ్చి మన బెటాలియన్ కొంచెం ముందుకు వెళ్ళింది అనుకోండి, వాళ్ళు ఈ మైదాన ప్రాంతాల లాంటి వాటి నుంచి రావాల్సి వస్తుంది. చాలా ఈజీగా, అంటే వాళ్ళంత సొరంగాలు తవ్వి వచ్చినా కూడా మన వాళ్ళు ఈజీగా పసిగట్టి ఈ ఉగ్రవాద చొరబాట్లు ఆగుతారు. మోదీ కూడా బీహార్ గడ్డ మీద నుంచి ఒకటే సంకేతాన్ని చెప్పారు. కార్గిల్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్క భారతీయుడు, మానవత్వం ఉన్న ప్రతి మనిషి ఈ ఘటనను ఖండిస్తూ ఉన్నాడు. ఈ ఘటనకి రిటాలియేషన్ మామూలుగా ఉండదు, రిటర్న్ గిఫ్ట్ మామూలుగా ఉండదు. ఎవరు ఊహించినట్లుగా నక్కి నక్కి దాక్కున్నా, ఏ మూలన దాక్కున్నా ఆ గుంట నక్కలైనా సరే వాళ్ళని పట్టుకుని వాళ్ళని శిక్షించి తీరుతాము. పిఓకే అని అన్నారు. పిఓకే కూడా మనది. సో ఆ పిఓకే కేంద్రంగా ఉన్న ఉగ్రవాద శిబిరాల్ని ముందుగా ప్లాన్ ఆఫ్ యాక్షన్స్ రూపంలో వాటిని భూస్థాపితం చేయాలి. ఆ తర్వాత మన బెటాలియన్స్ ముందుకు వెళ్ళాలి. ఇది ఇంత మాటలు ఇంత ఈజీగా అవ్వదండి, మాట్లాడినంత సులువు కాదు.
అవును
కానీ దీనికి చైనా అడ్డుకట్ట వేయచ్చు, మనకి ఇతర దేశాలు సహకరించవచ్చు, సహకరించకపోవచ్చు. కానీ ఒక్క అమెరికా గనక ఇన్వాల్వ్ అయ్యి మనకు సహకరిస్తే దీన్ని ఈజీగా చేయొచ్చు, ట్యాకిల్ చేయొచ్చు. బట్ నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి ఇదే అదనుగా పిఓకేని మన అధీనంలోకి తీసుకురావడం. అదే జరగబోతుంది పక్కా.
సార్, అయితే ఒకవేళ యుద్ధం ప్రకటిస్తే భారత్ కి ఉన్న బలాలు బలహీనతలు అంటే ఏం చెప్తారు?
భారత్కి ఉన్న బలాలు అంటే జనరల్ బక్షి గారు, రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్, ఆయన మొన్న రిపబ్లిక్ ఛానల్లో ఒక గంభీరమైనటువంటి విషయాన్ని వెల్లడి చేశారు. ఏంటి అంటే, భారతదేశ ప్రస్తుత ప్రభుత్వం కరోనా టైం నుంచి ఇప్పటి వరకు ఆర్మీ రిక్రూట్మెంట్స్ చేయట్లేదు. సుమారుగా 1,80,000కు పైగా ఈ రిక్రూట్మెంట్స్ ఆగిపోయాయి. తద్వారా ఈ జవాన్ల సంఖ్య అనేది తగ్గుతుంది, ఈ లేమి కనిపిస్తుంది, ఈ లోటు.
ఇప్పుడు బెటాలియన్స్ ఈ ట్రూపులు ట్రూపులుగా డివైడ్ అయ్యి రకరకాలైనటువంటి ఆపరేషన్స్ చేయడానికి సంఖ్యాబలం కూడా ఉండాలి కదా పదాతి దళాలు. అవి ఇప్పుడు లోపంగా కనిపిస్తూ ఉంది. ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం డబ్బులు సేవ్ చేసుకునే ప్రాసెస్లో ఈ ఆర్మీ రిక్రూట్మెంట్స్ ఆపేసిందా అని ఆయన క్వశ్చన్ చేశారు. కనుక మన బలహీనతలు ఏమిటి అంటే ఇప్పుడిప్పుడే మనం ఆయుధాల్ని మనం సముపార్జించుకుంటూ ఉన్నాం. ఒకవైపు రష్యా నుంచి, ఫ్రాన్స్ నుంచి, అమెరికా నుంచి రకరకాల ఆయుధాలు, క్షిపణి వ్యవస్థలు అన్నింటినీ కూడా కూర్చుకుంటున్నాం. పూర్తి స్థాయిలో ఇంకా అవి సిద్ధం అవడానికి కనీసంలో కనీసం ఇంకో 10 ఏళ్ళు పడుతుంది. మన దగ్గర ఉన్న అగ్ని క్షిపణులు కానీ, బ్రహ్మోస్ కానీ వీటి సంఖ్య చాలా తక్కువ చైనాతో కంపేర్ చేసుకుంటే.
Okay.
బట్ పాకిస్తాన్తో కంపేర్ చేసుకుంటే మనం చాలా చాలా బెటర్ పొజిషన్లో ఉన్నాం. కానీ పాకిస్తాన్కి చైనా సహకరిస్తే ఆ ఊహ చాలా భయంకరమైనది. మనం అనుకుంటాం మన దేశం మీద ప్రేమతో మనం చాలా బలవంతులమని.
Yes.
మనం తెలివితేటల పరంగా వ్యూహాత్మకంగా బలవంతులమే కావచ్చు, ఆయుధ సంపత్తి పరంగా చైనా, అమెరికా ఈ రెండు, చైనా అమెరికా ఈ రెండు కూడా చాలా బలం కలిగినటువంటి దేశాలు. అది సీక్రెట్గా పాకిస్తాన్కి సాయం చేస్తే ఈరోజు ఉక్రెయిన్ రష్యాను ఎలాగైతే ఇబ్బంది పెడుతుందో, 60 రోజుల్లో యుద్ధం ముగించేస్తాననేవాడు ఇన్ని సంవత్సరాలు ఎలాగైతే యుద్ధం చేస్తున్నాడు పుతిన్, మనకి అలాంటి తిప్పలు రావచ్చు. కాబట్టి ఆల్రెడీ ఒక కేస్ స్టడీ ఉంది. మన బలహీనతలు ఏంటి, మన బలాలు ఏంటి అనేది ఇక్కడ మనం తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆయుధ సంపత్తి అంతగా లేదు, ఆర్మీ రిక్రూట్మెంట్స్ జరగట్లేదు కాబట్టి అదొకటి ప్రాబ్లం ఉంది. అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం ఏంటో తెలుసా అండి? ఇంటి దొంగలు. ఈ పాకిస్తాన్ ఉగ్రమూకలు వాళ్ళు అలా 200 కిలోమీటర్లు లోపలికి రావడానికి అక్కడ ఉన్నటువంటి స్థానికుల్లో కొంతమంది సమాచారం ఇవ్వకపోతే సాధ్యమవుతుందా?
Yes.
ఇప్పటికీ పాకిస్తాన్ జిందాబాద్ అంటూ నినాదాలు చేసేటటువంటి ఈ పాకిస్తాన్ ప్రేమికులు ఉంటారు మన మధ్యనే. వాళ్ళు ఇలాంటి వాళ్ళకు సహకరించడం అనేది ప్రమాదం కాదా? సో భారత్లో భారత వ్యతిరేక స్వభావం కలిగిన ప్రతి ఒక్కరూ కూడా మనకి బలహీనత అంటే మన శక్తి సామర్థ్యాన్ని నిర్వీర్యం చేసేవాళ్లే అవుతారు. మన బలహీనతలు ఏమిటి అంటే టెక్నాలజికల్గా వెపన్స్ని ఇంకా మనం అడ్వాన్స్డ్ స్టేజ్లోకి రాలేదు. అవన్నీ కూడా ఇప్పుడిప్పుడే సమాయత్తం చెందుతూ ఉన్నాం. మేడ్ ఇన్ ఇండియా ప్రాతిపదికన డిఆర్డిఓ కావచ్చు, ఇతర సంస్థల అధీనంలో ఇంకా డెవలప్డ్ రీసెర్చ్ అండ్ డెవలప్ స్టేజ్లోనూ ఉన్నవి చాలా ఉన్నాయి. ఇవన్నీ ఆయుధ రూపంలో మన దగ్గర రావడానికి టైం పడుతుంది. కనుక this is not right time. వార్కి ఇది రైట్ టైం. మనం కొడితే దెబ్బ ఎలా ఉండాలంటే అవతల వాడు మళ్ళీ తిరిగి లేవకూడదు.
Okay. Right.
Even China మద్దతు ఇచ్చినా కూడా మనం చావు దెబ్బ, మనం కొట్టే చావు దెబ్బకి చైనా కూడా సపోర్ట్ ఇచ్చినా లేవలేకుండా ఉండాలి. కానీ మన బలహీనతలు మనకున్నాయి, మన బలాలు కూడా మనకున్నాయి. ఏంటి అంటే మన భారతదేశంలో సంక్లిష్ట పరిస్థితులు వచ్చిన ప్రతిసారి కూడా భారతీయులు మతాలకు అతీతంగా ఏకమైపోతారు. ఇది ఏ దేశంలో కూడా మనకు కనిపించదు, అంతగా కనిపించదు. ఈ దేశభక్తి అనేది కూడా మన భారతదేశాన్ని రక్షిస్తుంది. ఈ దేశభక్తి ద్వారానే ఇంటి దొంగల్ని కూడా ఓడగొట్టడం సాధ్యమవుతుంది.
Yes, రైట్ సార్. అయితే ఇప్పుడు టెర్రరిస్ట్ అటాక్ జరిగిన టైంలో నరేంద్ర మోదీ గారు అయితే సౌదీ వెళ్ళడం జరిగింది. అంటే ఇప్పుడు సౌదీకి వెళ్ళడం అంటే అక్కడ లావాదేవీలు మనకి సౌదీకి భారత్ కి జరగకూడదు అని చెప్పి ఆ టైంలో టెర్రరిస్ట్ అటాక్ అనేది చేయడం జరిగిందా
అలా ఏం లేదండి. అంటే చాలా రకాల వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్ పర్యటన కూడా మోదీ యాక్చువల్గా ఏప్రిల్ 19th ఉండే, కానీ అది క్యాన్సిల్ అయింది భద్రతా కారణాల వల్ల అని చెప్తున్నారు. ఏంటా భద్రతా కారణాలని వెల్లడి చేయలేదు. సౌదీ అరేబియా అంటే కనుక ఇంతకు ముందు కూడా చాలా విదేశాలు వెళ్ళారు మోదీ, ఎన్నో దౌత్యపరమైనటువంటి సంబంధాలను నిలిపారు ఆయన, ఎన్నో ఎంఓయూల మీద సంతకాలు చేసి వచ్చారు. మరి అప్పుడు లేని ఇప్పుడు ఎందుకు అని?
సార్? అయితే సౌదీ ఎక్స్పెషల్లీ ముస్లిమ్స్ కంట్రీ కదా సార్.
సౌదీ ముస్లిం కంట్రీ అయినా కూడా సౌదీ కూడా హిందూ సానుకూల ప్రభుత్వాలు ఏవైతే ప్రస్తుతానికి భారతదేశానికి చాలా ఫ్రెండ్లీ కంట్రీ. సౌదీలో పాకిస్తాన్ ఆటలు ఆడవు, సాగవు అన్నమాట.
ఓకే,
సౌదీ ఏమి పాకిస్తాన్ ఫ్రెండ్ కంట్రీ, పాకిస్తాన్కి ఫ్రెండ్లీ కంట్రీ కాదు. ముస్లిం కంట్రీస్ అన్నీ కూడా ఒక దాన్ని ఏమంటారు, ఒక జాడిన లేవండి. అందులో సౌదీ లేదు. సౌదీ భారతదేశానికి అనుకూలముగా ప్రస్తుతం ఉంది. అది కూడా ఒక అవ్వచ్చు. కానీ నేను అనుకుంటున్నది ఏంటి అంటే, ఇప్పుడు రాహుల్ గాంధీ ఉన్నారు. రాహుల్ గాంధీ విదేశాలకు వెళ్ళిన ప్రతిసారి కూడా దేశంలో ఏదో ఒక అంతర్గత యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఈసారి terrorist attack జరిగింది.
yes,
రెండు వెర్షన్స్ ఉన్నాయి.
okay,
Modi Saudi వెళ్ళటం వలన జరిగింది అనుకుంటే, ఒకవేళ అదే నిజం అనుకుంటే పాకిస్తాన్ దాన్ని జీర్ణం చేసుకోవట్లేదు. పాకిస్తాన్ భారత్కి ఏ విధమైనటువంటి బలాలు ఏ ఇతర దేశాల వల్ల దౌత్యపరంగా జరగకూడదు కనుక దీన్ని ఆపాలి అంటే అటాక్ చేయాలి. అటాక్ చేస్తే ఎలా అవుతుంది? సౌదీ అరేబియా కూడా దీన్ని ఖండించింది, నైతికంగా మన వైపే నిలిచింది. పాకిస్తాన్ ప్రేరేపితమైనటువంటి ఈ దాడిని నిర్ద్వంద్వంగా ఖండించింది, భారత్ తరపున ఉంటామని చెప్పింది. కనుక ఈ ఎఫెక్ట్ ద్వారా సౌదీకి మనకున్నటువంటి సంబంధాలు ఏమి చెడిపోవు. నేను అనుకుంటున్నది ఏంటంటే మోదీ అక్కడికి వెళ్ళడం వల్ల కాదండి, ఎప్పటి నుంచో ఉన్నటువంటి ప్లానే. ఇంకొకటి కూడా అక్కడున్న వేర్పాటువాద నాయకులు, నేషనల్ కాన్ఫరెన్స్కి సంబంధించినటువంటి నాయకులు, మీరు అబ్జర్వ్ చేస్తుంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలు కొద్ది రోజుల క్రితం మాట్లాడారు.
okay,
ఇక్కడ కల్చరల్కి సంబంధించి అంటే ఇతర సంస్కృతుల్ని ఇక్కడ ఇంపోర్ట్ చేస్తూ ఉన్నారు ఈ పర్యాటకుల రూపంలో. ఈ కశ్మీర్ నేల అనేది ఒక సంస్కృతికి సంబంధించింది, ఇస్లామో లేకపోతే ముస్లిం సంస్కృతికి సంబంధించింది. ఇక్కడ ఆ డామినేషన్ ఉండాలి. కానీ పర్యాటకుల రూపంలో వచ్చేవాళ్ళు ఇతరత్రా కల్చర్స్ని ఇక్కడ ఇంపోజ్ చేస్తూ ఉన్నారు, మెల్లగా అంటిస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం దగ్గరుండి ఇదంతా చేస్తుందని ఆయన మాట్లాడాడు.
అవును,
ఇటువంటి వాటికి ప్రభావితమయ్యే ఒక నలుగురు టెర్రరిస్టులు వీళ్ళందరూ నలుగురు టెర్రరిస్టులు యాజ్ ఆఫ్ now మనకు తెలుస్తుంది నలుగురండి. వాళ్ళందరూ కూడా 20, 22 అంటే 15, 16 సంవత్సరాల వాళ్ళు కూడా ఉన్నారండి అందులో.
Okay,
ఈ ఉగ్రమూకలు మన మీద తెగబడడం జరిగింది.
thank you sir.
Thank you అండి, నమస్కారం.